అరకు జిల్లా పర్యాటక కేంద్రమైన ఆంధ్ర ఊటీ అరకులోయలో ఒడిశా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప్రవతి పరిదా సందర్శించారు. 12 గంటల సమయంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల హెలీప్యాడ్లో హెలికాప్టర్లోని చేరుకుని సుంకరమెట్ట కాఫీ తోటలను తిలకించారు. అక్కడ కాఫీ తోటలను సందర్శించి కాఫీ తోటలోని చెక్కతో తయారు చేసిన వంతెనను కాసేపు తిలకించారు. మండల కేంద్రంలోని ప్రసిద్ధిగాంచిన గిరిజన మ్యూజియం, గిరిగ్రామ దర్శినిని తిలకించారు. అరకులోయ గిరిజనులు అధికంగా సాగు చేసే ప్రపంచ దేశాల్లో అరకు కాఫీని రుచి చూశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అరకులోయ ప్రముఖ పర్యాటక కేంద్రం బాగా అభివృద్ధి చెందిందని, అరకు అందాలు అద్భుతంగా ఉన్నాయని అన్నారు. అరకులోయ ప్రకృతి అందాలు పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తున్నాయని ఆమె అన్నారు. అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, ఒడిశా కొరపుట్ జిల్లా కలెక్టర్ ఒడిశా ఉప ముఖ్యమంత్రి ప్రవతి పరీదాకు ఘనంగా స్వాగతం పలికారు. పవర్ 3 న్యూస్కి స్వాగతం. కట్రియాలస్ గ్రామంలోని ఇందిరమ్మ సర్వే వివరాలు అడిగి తెలుసుకున్న మార్కెట్ చైర్మన్ నరకుడు వెంకటయ్య. వర్ధన్నపేట మండలంలోని కట్రియాల గ్రామంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ బుస్సా శ్రీనివాస్ ఇందిరమ్మ ఇండ్ల ఇంటింటి సర్వే నిర్వహిస్తున్న క్రమంలోని వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ చైర్మన్ నరకుడు వెంకటయ్య పాల్గొని పంచాయతీ కార్యదర్శిని సర్వే వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామాలలోని ఇంటింటి సర్వే కోసం వస్తున్నటువంటి అధికారులకు ప్రజలు తమ వివరాలు చెప్పాలని విజ్ఞప్తి చేశారు.
This tribal and ethnic and tribal community involved tourism here with a coffee wagon. Orissa, Koraput district and Akura Valley has the same geographical area. So we want to develop Akura Valley model in Odisha part in Koraput where coffee wagon is there. So we are here to see coffee museum, the tribals involvement and ethic and the tourism, tribal tourism here. So I think this is the best place to show off. The canopy walk is also very nice. I think in forest, that forest tourism and agro-tourism is developing with community participation, which is very essential for our district also. I am here to visit Akura Valley. To